హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా బెండకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు చపాతీకైనా దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక అరకిలో బెండకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పైన బెండకాయలు వచ్చేసి పైన ఈ విధంగా నల్ల నల్లగా మచ్చలు ఏర్పడ్డాయంటే బెండకాయలు మగ్గిపోయాయని అర్థం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్ అన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసుకున్న తరువాత కట్ చేసుకున్న మిర్చి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజు ఆనియన్స్ ఒక 2 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత 2 టమాటాలని ఈ విధంగా మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి కారం, హాఫ్ స్పూన్ వచ్చేసి, ఒక స్పూన్ వచ్చేసి సాల్టు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఈ విధంగా అన్ని మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలు ఫ్రై చేసుకోవడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో మసాలాలు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈ విధంగా 1 మినిట్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఈ విధంగా పెరుగుని ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పెరుగుని వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ కప్పు పెరుగుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగులో మసాలాలంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. పెరుగులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ తేలిన తరువాత ఒకసారి కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బెండకాయ పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బెండకాయ పీసెస్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బెండకాయ పీసెస్కి ఉప్పు, కారం అన్నీ మసాలాలంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 1 మినిట్ కుక్ చేసుకున్న తరువాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి చూసుకొని యాడ్ చేసుకోవాలి వాటరు.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక్క 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిందంటే ఫైనల్గా కుక్ అయిపోయిందని అర్థం. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేయండి ఫ్రెండ్స్. బెండకాయ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉంటాయి. మీకు టైం ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye bye friends, bye bye.